ఆ చేతులు మనలను పైకి ఎక్కించడానికి, మన లక్ష్యాల వైపు నడిపించడానికి ఎంతగానో కృషి చేశాయి. వారు లేకపోతే మనం ఈ స్థాయికి చేరుకునే వీలు ఉండేది కాదు. కాబట్టి వారి సహాయాన్ని ఎప్పటికీ మరచిపోకూడదు. మన లక్ష్యాలను సాధించడానికి కేవలం మన శ్రమ ఒక్కటే సరిపోదు. ఆ దారిలో మనకు తోడుగా నిలిచిన వారి సహకారం కూడా అంతే ముఖ్యం. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎంత ఎత్తుకు ఎక్కినా ఆ నిచ్చెనమీద మనలను ఆపుకున్న చేతులు ఎవరివి? వారు మనకు ఇచ్చిన ప్రోత్సాహం, వారు చూపిన ప్రేమ, వారు అందించిన బలం, ఇవన్నీ మన విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. వారి సహాయం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. మనం విజయం సాధించినప్పుడు ఆ ఆనందాన్ని వారితో పంచుకోవడం మన కర్తవ్యం. ఎందుకంటే మన విజయం వెనుక వారి కృషి, వారి త్యాగం, వారి నమ్మకం ఉన్నాయి.